Hi friends, welcome to Thankyou Siri channel. నేను ఈరోజు మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళాను అనమాట. స్కూల్కి వెళ్ళడం చాలా లేట్ అయిపోయింది. స్కూల్లో ఏంటంటే ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండాలి, లేకపోతే మా ప్రిన్సిపల్ సిస్టర్ ఊరుకోరనమాట. అందుకని ఎయిట్ థర్టీ కల్లా ఏదేమైనా వెళ్ళిపోవాల్సిందే. ఇంకా మార్నింగ్ లేచేసరికి లేట్ అయిందనమాట ఈరోజు. అంటే చలి కదా, అసలు లేవలేకపోతున్నా. మార్నింగ్ అయితే చాలా బద్ధకంగా ఉంటుంది. అయినా సరే ఇంకా లేచి నేను రెడీ అయ్యి ఆదర్శని రెడీ చేసేసరికి టైం అయిపోయింది అనమాట. ఇంక తుడవడం అసలు అవ్వలేదు మార్నింగ్. అందుకని సర్లే ఇంక ఇంటికి వెళ్ళాక ఈవినింగ్ తుడుద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే వచ్చాను అనమాట. స్కూల్ అయిన తర్వాత ఇంక నేను ఫ్రెష్ అప్ అయిపోయి, నేను మొన్న బుక్ చేశానని చెప్పాను కదా, మీషోలో నైట్ డ్రెస్ అయితే బుక్ చేశానని చెప్పాను కదా, ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. అయితే మొన్న అలా బుక్ చేశానని ఒక వీడియో పెట్టినప్పుడు కంఫర్ట్గా ఉందా అని చెప్పేసి అని అడిగారు. అందుకోసం అని చెప్పేసి నేను వేసుకుని ఆ కంఫర్ట్ ఎలా ఉందో చెప్పడానికి కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది, మాకు కంఫర్ట్ చాలా బాగుంది. ప్లస్ ఏంటంటే ప్యాంటుకి కూడా రెండు జేబులు కూడా ఇచ్చాడు. అంటే జేబుల్లో ఏం పెట్టుకోమనుకోండి, కానీ బాగుందనమాట అది ఆ జేబులు అవిని. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇది నాకు కొంచెం అదే పైది సరిపోయింది, కానీ కిందది ఏంటంటే కాస్త పొడుగుంటే బాగుండు అనిపించింది. అది యాంకిల్ అంతలా వచ్చేసింది అనమాట. అది కొంచెం పొడుగైతే బాగుండు అనిపించింది, కానీ మిగతాదంతా చాలా బాగుంది. అలాగే ఫ్రీగా కూడా ఉంది. అంటే మార్నింగ్ నుంచి శారీలో ఏంటంటే ఆ లోపల దీన్ని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, కాళ్ళకి అడ్డుపడిపోయినట్టు అది ఉంటుంది కదా సారీ. ఇదేంటంటే చాలా ఫ్రీగా ఉందన్నమాట, అసలు చాలా బాగుంది. నేను మీడియం బుక్ చేసుకున్నాను అనమాట. లార్జ్ స్మాల్ మీడియం చూపించాడు, నేను మీడియం అయితే బుక్ చేసుకున్నాను. ఇవి నాకు కంఫర్ట్గా ఉన్నాయన్నమాట. ఇంకొక రెండు కూడా బుక్ చేసుకుందాం అనుకుంటున్నాను, బాగుంది కదా అని చెప్పేసి. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ఇల్లు అయితే క్లీన్ చేసేసాను లోపలంతా కూడా. బయట అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. చూసారా ఫ్యాంట్ ఎలా పైకి వచ్చేస్తుందో, యాంకిల్ అంతలా వచ్చేస్తుంది కదా, కానీ బాగుందిలే, కంఫర్ట్గా అయితే ఉంది. అది కొంచెం కిందకు ఉంటే బాగుండు అనిపించింది. నేనైతే ఇప్పుడు వాకిలు అయితే తుడిచేస్తున్నాను. మా ఇంటికి ఓనర్కి ఏంటంటే ఇంటి ముందు ముగ్గులు ఉండాలన్నమాట. అప్పుడు ముగ్గులు ఉంటేనే ఆవిడ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంక ఇల్లు క్లీన్ చేసేసాను కదా లోపల అని చెప్పేసి, ఇంకా పనిలో పని ఇంక బయట కూడా క్లీన్ చేసేస్తే అయిపోద్ది కదా అని నేనైతే స్టార్ట్ చేశాను అనమాట బయట. ఇది సంక్రాంతి అంటే ఇది డిసెంబర్ నుంచి జనవరి వరకు ఏంటంటే గుమ్మంలో బయట నెలవంక వేస్తారు కదా, చందమామను వేస్తారు కదా, అది రోజంతా వేసుకుంటారు అనమాట. అంటే రోజు రోజు వేసుకుంటారు. అందుకని చెప్పేసి మా ఇంటిగల ఓనర్ ఏంటంటే రోజు కల్లాపు వేయాలి క్లీన్ చేసి. అంటే ఇంటిగల ఓనరనే కాదు, మామూలుగా ఎక్కడైనా అందరూ కూడా అలాగే చేసుకుంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా పనిలో పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా నేనైతే ఇల్లు క్లీన్ చేసేసి తర్వాత అయితే ఇక్కడ వాకలు అయితే కూడా క్లీన్ చేసేసాను. ఆదర్శ్ చూసారా కెమెరా పెడితే అక్కడ ఎలా ఆడుతున్నాడో. ఆ స్టాండ్, కెమెరా స్టాండ్ ఉంది కదా, అది పోయిందండి అసలు. అది అసలు వర్క్ అవ్వట్లేదు. ఆదర్శం తీయమన్నాను అనమాట. పాపం చిన్నోడు కదా, ఇంకా చేతులు అలా వంపేస్తూ అలా అదే ఒళ్ళు ఇలా ఇలా వంచేస్తూ అలా తీస్తున్నాడు. కానీ ఏదో చివరికైతే కంప్లీట్ చేశాడు అనమాట. ఇలాగా నేనైతే మొత్తం కా కల్లాపైతే వేసేసాను, తుడిచేసాను మొత్తం. ఇప్పుడైతే కల్లాపైతే వేసేస్తున్నాను. ముగ్గు అయితే నేను పెట్టనండి, ఎందుకంటే నా ముగ్గు ఇంకా ఎన్ని వంకరలు తిరుగుతాయంటే అన్ని వంకరలు తిరుగుతాయి అనమాట. యాక్చువల్గా నిజం చెప్పాలంటే మా ఇంటికి ఓనర్కి నా ముగ్గులు నచ్చవు. అందుకని నువ్వు వాకలు తుడిచేసి కల్లాపేసి నేను వచ్చి ముగ్గులు పెట్టుకుంటాను అన్నారనమాట స్టార్టింగ్లో. అప్పుడు అర్థమైంది నా ముగ్గులు కెపాసిటీ ఏంటో. అందుకని ఇంక అప్పటి నుంచి ముగ్గులు పెట్టను అనమాట నేను.
ఇలాగా తుడిచేసి కల్లాపేసేసి క్లీన్గా చేసేసి అప్పుడు ఇంటికి ఓనర్ని పిలుస్తాను అనమాట. పిలిచిన తర్వాత ఆవిడ వచ్చి నీట్గా ముగ్గులేస్తారు. ఇంకా వీళ్ళందరూ ఏంటంటే కాలనీ వాళ్ళు కదా, మాట్లాడుతూ ఉన్నారనమాట. సారీస్ అది తీసుకుంటారు నా దగ్గర. సో వాళ్ళు ఏంటంటే వచ్చి మాట్లాడుతున్నారు. సో తుడిచేటప్పుడు నేను కూడా మాట్లాడుతున్నాను అనమాట. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా నా పని అయితే చేసేసుకున్నాను. నేను ఇదంతా తుడిచేసాక అప్పుడు ఇంటికి వారిని పిలుస్తాను అనమాట. అప్పుడు వచ్చి ముగ్గు పెడతారు. మా ఇంటికి వారు నిజంగా చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే మామూలుగా ఓనర్స్ అనేసరికి ఎవరైనా సరే కొంచెం కమాండింగ్గా ఉంటారు కదా, అలా ఉండరు అనమాట. మా ఇంట్లో వ్యక్తి ఎలా ఉంటారు మాతోటి సేమ్ అలానే ఉంటారు. అందుకే ఈ ఇంట్లోంచి వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట. ఎన్ని ఇయర్స్ అని ఇంక ఇక్కడే ఉండాలని అయితే ఉందనమాట. దేవుడి దయ వల్ల ఒక సొంత ఇల్లు కట్టుకుంటే కనుక ఇంక వెళ్ళిపోవాల్సిందేలేండి. కానీ ఈ లోపు మాత్రం నేనైతే ఇక్కడ నాకే చాలా కంఫర్ట్గా ఉందనమాట ఈ హౌస్ అయితే. ఇంటిగల ఓనరు, తర్వాత ఈ కాలనీ అది కూడా, ఈ కాలనీ వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు అనమాట, బాగా ఉంటారు. అందరం కూడా ఏదైనా ఏదైనా అకేషన్ అయితే అందరూ కలిసి వెళ్తారు. ఏదైనా చిన్న చిన్న పార్టీలు, బర్త్డే పార్టీలు అలాంటివి ఉంటే అందరినీ పిలుస్తారు, పిల్లలందరూ వెళ్తారు, భలే సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట అన్నీ కూడా. అందుకనే నాకు ఇక్కడ నచ్చుతుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మా కాలనీ అనమాట. చూసారు అందరూ కూడా అప్పుడే తుడవడం, ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేస్తారు. సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తారనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అలా ముగ్గులు పెట్టుకుంటారు. ఇంక మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇంకా క్లీన్ అయిపోద్ది అనమాట.
అమ్మాజీ గారు, అమ్మాజీ గారు, అమ్మాజీ గారు, ముగ్గు ముగ్గు. అవునండి, ఇప్పుడే వేస్తా. ఓకే.
చూసారు కదా, బయట పని అంతా చేస్తాను. ఇంక ఇప్పుడు చూడండి ఇవన్నీ బట్టలు అనమాట. పొద్దున్న ఉతికేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. ఈయన పైన ఆరేసారనమాట. ఆరేసేస్తే ఈవినింగ్ వచ్చాక ఆదర్శని తీసుకొచ్చేయమన్నాను. ఇవన్నీ తీసుకొచ్చేసి ఇంక ఇలా పడేసాడు మంచం మీద. ఇవన్నీ ఇప్పుడు మడత పెట్టి బీరువాలో పెట్టాలి. చూసారా దోమలు ఎలా తిరుగుతున్నాయో, ఎన్ని దోమలు తిరుగుతున్నాయో. ఆ కర్పూరం వాటర్ పెడుతున్నానా, అవి అయిపోతున్నాయి అనమాట, కరిగిపోతున్నాయి అదంతా. అప్పుడు కరిగిపోయినప్పుడల్లా వచ్చేస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ కర్పూరం వేయ వేస్తుంటే తగ్గుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ వెయ్యాలి, ఆ వాటర్ సిద్ధం చేయాలి. ఇప్పుడైతే ఇంకో ఇప్పుడు చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇప్పుడైతే చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇన్ని బట్టలు ఇప్పుడు మడత పెట్టి బీరువాలో పెట్టాలి. ఉతకడం ఒకటైతే ఈ మడత పెట్టడం మరొకటి అమ్మ బాబు, ఎంత పని. అస్తమాను ఫోన్ ఇలా పట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇందాక ఆ స్టాండ్కి వీడియో స్టాండ్ ఉంటుంది కదా, వీడియో స్టాండ్కి మొబైల్ పెడదామని ఇలా తీసాను, అది ఇరిగిపోయింది అనమాట. అంటే ఛానల్ స్టార్టింగ్లో నేను తక్కువ రేటు స్టాండ్ అయితే యూట్యూబ్లో నెట్లో బుక్ చేశాను, మీషోలో. అది వచ్చిందనమాట. అది చూపిస్తా చూడండి ఎలా ఇరిగిపోయిందో. ఇంకా మంచి రేట్ ఉన్నదంటే క్వాలిటీది చూసుకుని బుక్ చేయాలి. చూస్తే చూపిస్తా చూడండి. ఇది నా షార్ట్లకి, చాలా షార్ట్లకి, కొన్ని కొన్ని వీడియోస్కి అయితే బాగా యూజ్ అయింది అనమాట స్టార్టింగ్లో ఇదైతే. ఇప్పుడైతే ఇరిగిపోయింది, అసలు ఏమీ చేయలేదు అసలు దీన్ని. అక్కికి కూడా అసలు ముట్టుకునేవాను, అక్కినైతే ఆదర్శం కూడా ముట్టుకునేవాను, కానీ ఇలా ఇరిగిపోయింది. చూడాలి ఒకసారి.
ఒకసారి మళ్ళీ క్వాలిటీ ఉన్నది మళ్ళీ ఇంకొకసారి కొనుక్కోవాలి. చూడండి మీకు చూసారా, ఇది చూడడానికి ఎంత బాగుందో చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంది కదా. ఇది ఒకసారి ఊడిపోయింది అనమాట. ఈయన వెళ్ళి మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి, ఇక్కడ ఉన్న దగ్గర ఉంటాయి కదా షాప్స్, ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఇది వేయించారు. ఇది అప్పటి నుంచి ఇది స్ట్రాంగ్గానే ఉంది. ఇది కూడా చూడండి, ఇది ఎలా బ్రోక్ అయిపోయిందో, ఇది బ్రోక్ అయిపోయింది. ఆ వీడియో పెట్టేటప్పుడు జరుపుతాం కదా ఇలాగా, ఇది లాగి, అప్పుడు ఇది విడిపోయింది. మీకు ఎవరికైనా మంచి క్వాలిటీలో ఏమన్నా తెలిస్తే ఆ పేరు చెప్పండి కమెంట్స్లో, నేను కొనుక్కుంటాను. అబ్బా ఇది బాగాలేదు అసలు. తర్వాత అది పోన్లే అది ఓకే అనుకుంటే ఇంక ఇక్కడ చూడండి ఇది ఏమైందో. ఇది ఎన్నిసార్లు పెట్టినా, ఇదిగో ఇది మధ్యలో ఉంది కదా గొట్టం, ఇది ఎన్నిసార్లు పెట్టినా ఇలాగ వచ్చేస్తూ ఉందన్నమాట బయటికి. దీన్ని మళ్ళీ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇది పెడుతుంటే మళ్ళీ ఇది ఇది ఊడిపోతుంది. ఇది చూసారా, ఇది ఊడిపోతుంది. పోనీ ఇది సింపులే కదా పెట్టుకుందాం అని చెప్పేసి ఇది పెట్టుకుని చేసి ఈ రెండు చేసి లోపలికి మళ్ళీ ఏమైంది అనుకున్నారు, ఇందాక ఏందేదో అని తీసానమ్మా, తీస్తే అది చూడండి ఇదిగోండి చూసారా, తీసానంతే జస్ట్ వచ్చేసింది ఇంక బయటికి. ఇది ఇంకా పెట్టినా ఇది లోపలికి వెళ్తుంది కానీ ఇంకా నిలబడ్డానికి ఇంకా అది ఉండట్లే, ఎలా పడిపోతుంది ఇది. ఇంకా వేస్ట్ ఇది అయితే ఇంకా పనికిరాదు నాకు తెలిసి, కొత్తది కొనుక్కోవాలి. కానీ కొత్తది అంటే నాకు అంత తెలియదు, వీటి మీద ఐడియా లేదు. మీకు ఎవరికైనా మంచిది అలాగే మన బడ్జెట్లో తక్కువగా ఉండేది అలా క్వాలిటీగా ఉండేది ఏమన్నా ఉంటే కమెంట్లో నాకు చెప్పండి, నేను కొనుక్కుంటాను. లేదంటే ఏదైనా లింక్ ఉంటాయి కదా మీషో యాప్లో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ, అదైనా సరే నాకు లింక్ షేర్ చేస్తే మీరు కమెంట్స్లో నేను చూసి కొనుక్కుంటాను. అబ్బా ఇది అసలు బాగాలేదు చూడండి, ఎలా పడితే అలా అయిపోతుంది. ఇంక ఇది ఇది ఎందుకు కూడా పనికిరాదు. కానీ కొన్ని వీడియోస్కి అది బాగా యూజ్ అయ్యిందిలే, ఇప్పుడైతే ఇది పనిచేయట్లేదు కానీ ఇదైతే పోయింది. ఇప్పుడు ఆదర్శని అయితే తీయమన్నాను ఇందాక ఇందాక స్టార్టింగ్లో నేను చూశాను కదా క్లీన్ చేయడం, ఆ వీడియో అంతా పాపం ఆదర్శే తీశాడు. ఇది చూడండి, ఇది పెడుతుంటే లోపలికి వెళ్తుంది. ఇప్పుడు వెళ్తుందో లేదో తెలియదు కానీ ఇందాక మాత్రం వెళ్ళింది. ఇందాక తెచ్చినప్పుడు మూడు బాగానే ఉన్నాయి కదా, అప్పుడు వెళ్ళింది అనమాట. ఇప్పుడు ఆగిపోయింది, పెట్టాలి ఇప్పుడు అన్నీ చేత్తోనే తీయాలి. తర్వాత ఈరోజు డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఆదర్శ్ సాంబార్ ఇడ్లీ తింటానన్నాడు అనమాట. అందుకని ఇన్ని సాంబార్ ఇడ్లీ తెమ్మంటే ఆదర్శ్ కోసం సాంబార్ ఇడ్లీ తీసుకొచ్చారు, అదైతే తినేసాడు అనమాట. ఈయన కోసం అయితే మార్నింగ్ చికెన్ వండాను, ఇదిగో చికెన్ వండాను. ఈ కొంచెం చికెన్ ఉంది, ఈ చికెను అలాగే చారు ఉందన్నమాట, చారు పెట్టాను. ఆ చారు చికెన్తో అయితే ఏం తినేస్తారు. నాకేంటో హెవీగా అనిపిస్తుంది, అందుకని ఇంక ఈ రోజుకి స్టొమక్ రెస్ట్ ఇస్తానన్నమాట. ఈరోజు డిన్నర్ అయితే అది. ఇప్పుడైతే పనులు చేయాలి. మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళడమే అనమాట.
ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ మీకు నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు పక్కనే ఒక ఒక సింబల్ ఉంటుంది కదా, గంట సింబల్, ఆ బెల్ సింబల్ ఎప్పుడైతే మీరు క్లిక్ చేసి ఆల్ అనే ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టిన మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Okay friends, bye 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 bye, thank you.